Já vai começar.
BRT కాదు, ఏ డిపార్ట్మెంట్ ఉన్నాయి, ఎంతమంది అన్ఎంప్లాయీస్, నాకు అన్ని తెలుసు. సీఎం గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నమస్తే నమస్తే, బాగుందా? ఆ వేకెన్సీ ఉన్నట్టు నోటిఫికేషన్ ఇచ్చి మీరు గతంలో. మరి ఇప్పుడు మనకు అవును. అదే ఇప్పుడు ఆడొకటి పేపర్లు కూడా సిబ్బంది కొరత, అందని సేవలు అని వస్తున్నాయి. ఇప్పుడు కింద కూడా స్టాఫ్ కింద తగ్గింది. అవునవును, అది నాకు తెలుసు. స్టోరీ మొత్తం నాకు ప్రభాకరం ఎప్పుడు నాకు అన్ని చెప్తాడు, ప్రభాకరం అన్ని చెప్తూనే ఉంటాడు. ఇప్పుడు మనకు సిపిడిసిఎల్ లో 16 వందలు ఫిలప్ చేసిండు. ఇప్పుడు మనం ఇంకో 500, 1000 ఉన్నాయి, ఫిలప్ చేయరా మన దగ్గర? ఇప్పుడు 2500, 200 కాదు, 2500 అంటున్నారు వీళ్ళు. ఒక్కసారి మీ డైరెక్టర్తో తిప్పిరా, ఎన్ని ఖాళీలు ఉన్నాయో, ఎన్ని ఉంటారు ఇప్పుడు, ఎన్ని ఉంటారు ఫిలప్ చేసేది మళ్ళా? ఎందుకంటే మీ కింద సిబ్బంది మీకుంటే మీకు కూడా సర్వీస్ వస్తుంది. అన్ని కూడా బాగా మర్చిపోయారు.
ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు. వెంటనే JLM పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ధర్నాను అడ్డుకునేందుకు ప్రయత్నించారు పోలీసులు. దీంతో ఇరు వర్గాలకు మధ్య వాగ్వాదం జరిగింది. పోస్టులు భర్తీ చేయకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామన్నారు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్. మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు.
ఎన్పీడీసీఎల్ పరిధిలో జూనియర్ లైన్మెన్ పోస్టులను భర్తీ చేయాలి, నోటిఫికేషన్ వేయాలంటూ కూడా అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. ప్రజెంట్ చూడొచ్చు, ఎన్పీడీసీఎల్ ప్రధాన కార్యాలయం నక్కలగుట్టలో ఉంది. అక్కడికి అభ్యర్థులు కావచ్చు, వాళ్ళకు ఎన్ఎస్యూఐ కూడా మద్దతు తెలిపింది. బల్మూరి వెంకట్ కూడా ఈ ఆందోళనలో వచ్చారు. ఎన్పీడీసీఎల్ కి సంబంధించి 2018లో 2500 పోస్టులను భర్తీ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటి వరకు ఆ నోటిఫికేషన్ వేయలేదు. ఆ నోటిఫికేషన్ ఇవ్వాలి అంటూ కూడా జేఎల్ఎం సాధన సమితి ఆధ్వర్యంలో ఈ ఆందోళన కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే ప్రధాన గేటును లోంచి లోపలికి చొచ్చుకుని వచ్చారు. కార్పొరేట్ ఆఫీసు ప్రధాన గేటు ముందు బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం అభ్యర్థులతో మాట్లాడదాం. అసలు అంటే ఎన్ఎస్యూఐకి సంబంధించిన వాళ్ళు కూడా మద్దతు తెలిపారు. ఏంది బల్మూరి వెంకట్, మీ చేతికి కూడా గాయమైంది, రక్తం వస్తుంది, ఏంటి అసలు ఎందుకు ఆందోళన వచ్చిందా లేదా వేరే విధంగా దెబ్బ తాకింది?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో కొట్లాడి దెబ్బలు తిని అడ్జస్ట్ చేసి ఇబ్బంది పడి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము. తెచ్చుకున్నాక ఉద్యోగాలు అంటే మన దగ్గర రెండు బోర్డులు ఉంటాయి, టీఎస్ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్. మరి దక్షిణ తెలంగాణలోనే తెలంగాణ ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఇదే వరంగల్, కరీంనగర్ అడ్డాగా ప్రారంభమైన అసొంటి జాగల టీఎస్ఎస్పీడీసీఎల్ కి సంబంధించి 2 సార్లు నోటిఫికేషన్ ఇచ్చారు. 2021లో వీళ్ళే ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు, 2500 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పని. ఈ ఇబ్బంది ఏంటంటే రెండు నోటిఫికేషన్ సంబంధించిన కోచింగ్లు తీసుకునేది హైదరాబాద్ లోనే. సుమారు 1,10,000 మంది అభ్యర్థులు ఉన్నారు. 5 సంవత్సరాలను ఇప్పటివరకు నోటిఫికేషన్ విడుదల చేయలే. వాళ్ళు పాపం విద్యార్థులు ఇది రాజకీయం తీసుకుపోవద్దన్న ఉద్దేశంతో విద్యార్థుల స్వయంగా మేము నిరుద్యోగులము, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ప్రభుత్వం మా మాట వింటదని చెప్పని 3 సార్లు వినతి పత్రం ఇచ్చారు. అదే శాఖ మంత్రికి ఇచ్చారు, కేటీఆర్ గారికి ఇచ్చారు. ఎవ్వరు కూడా పట్టించుకోకుండా, అంటే వీళ్ళని కేవలం ఏదో గేట్ల దగ్గరకు వచ్చి అరెస్ట్ చేసి చేస్తాం పని పట్టించుకోకుండా వాళ్ళు ఇచ్చిన కాగితాల రిప్రజెంటేషన్ కూడా చెత్తకుండీలో వాడేసే ఒక పరిస్థితి ఉంది. దావారికి మద్దతుగా ఈ రోజు ఏదైతే ఎన్పీడీసీఎల్ పరిధిలో ఉన్న 2500 పోస్టులు అయితే వాళ్ళు రిలీజ్ చేసిర్రో దానితో పాటు 2 సంవత్సరాలు అదనపుగా పెరుగుంటాయి. దాదాపు సుమారు 5000 పోస్టులకి నోటిఫికేషన్ అఫీషియల్ గా విడుదల చేయాలని చెప్పి ఈ రోజు ఎన్ఎస్ఐ తరఫున వాళ్ళకి మద్దతు పలుకుతూ డిమాండ్ చేస్తున్నాము.
ఇక్కడికి వచ్చారు కదా మీరు, అధికారులకు లేదా ఎన్పీడీసీఎల్ ఉన్నతాధికారులకు కలిసి వినతి పత్రం కానీ ఇచ్చారా? అసలు వాళ్ళ నుంచి మీకేమన్నా డైరెక్షన్ కానీ లేదా ఎట్లా ఉండబోతుంది, నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని ఏమన్నా చెప్పారా?
ఇప్పుడు సుమారుగా విద్యార్థులు, అర్హత గల విద్యార్థులే 200-300 మంది వచ్చారు. సంబంధించిన శాఖ సీఎండీ గారిని రమ్మంటే సీఎండీ గారు ఇలా డ్యూటీలో లేరు, లీవ్ లో ఉన్నారని చెప్పి చెప్తారు. అంటే వర్కింగ్ డే రోజు ఇంతమంది విద్యార్థులు అంటే రేపు పొద్దున వాళ్ళ ఎంప్లాయీస్ అంతా ఇందులో సగం మంది రేపు పొద్దున దాంట్లో ఉద్యోగాలు చేసేటోళ్ళు, మీ దాంట్లో ఉద్యోగాలు చేసే ఎంప్లాయీస్ వస్తే కూడా సీఎండీ గారు అందుబాటులో లేరు అని చెప్పని, ఇప్పుడు ఎవరో తీసుకెళ్లి ఒక నలుగురు ఐదుగురు వస్తే రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పని, లేకపోతే కేసులు పెడతాము, విద్యార్థుల పైన కేసులు అయితే వాళ్ళ జీవితం ఆగమవుతుంది అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తే, ఇట్లా భయపడింటే ఈ రకంగా ఆలోచించింటే ఈ రోజు ఆ కల్వకుంట్ల కుటుంబం వాళ్ళంతా తెలంగాణ రాష్ట్రం వచ్చేదా, వాళ్ళంతా ముఖ్యమంత్రి అయ్యేటోడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు? ఈ రోజు ఏదైతే 200 మందితో స్టార్ట్ అయిన ఈ ఉద్యమం వారం రోజుల లోపల దీని నోటిఫికేషన్ డేట్తో సహా అన్ని ప్రకటించకపోతే, సీఎండి గారు ప్రెస్ ముందు దీన్ని ప్రెస్ మీట్ పెట్టి సాయంత్రం లోపల మాట్లాడకపోతే, దక్షిణ తెలంగాణ మొత్తము ఏదైతే 1,00,000 మంది విద్యార్థులు ఉన్నారో వీళ్ళకి తోడుగా ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు కానీ మన ఇబ్బంది జరిగిన 1,00,000 మంది ఉన్నారు. ఈ 2 లక్షల మందిని ఏకతాటిపైకి చేరుస్తాము. ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు గూండాలు ఎవరు బయట తిరిగినా మీటింగ్లు పెట్టుకున్నా అడ్డుకుంటాం. మా హక్కుల కోసం మేము పోరాడతాం. తప్పకుండా మా ఉద్యోగాలు వచ్చే వరకు పోరాటం వాళ్ళ వెంట మేము నిలుస్తాము.
ఇది ప్రస్తుతం.
నిరంతరాయంగా క్వాలిటీతో ప్రజలకి సంపూర్ణంగా సంతృప్తిగా అందించగలిగినప్పుడు ఈ అన్నింటినీ చేరుకోవచ్చు. తద్వారా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకు. సో మన పాత్ర ఈ రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానమైనటువంటి పాత్ర. అటువంటి పాత్ర పోషించే మీరందరూ కూడా చాలా ముఖ్యమైన వ్యక్తులు ఈ రాష్ట్ర అభివృద్ధి. అందుకోసం మీ అందరితో కూర్చొని మాట్లాడి మీ మీ సమస్యలు ఉంటే కూడా విని వాటిని పరిష్కారం చేసి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతోనే ఈ సమావేశం ఏర్పాటు చేశాం. 108 ఎట్లయితే అంబులెన్స్ కోసం అవసరం పడాలని ఫోన్ చేస్తారో, 1912 ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఏ అవసరం వచ్చినా ఎవరైనా ఏ ప్రాంతం నుంచి అయినా 1912 ఫోన్ చేసి మీ పేరు, మీ అడ్రస్, మీ సమస్య చెప్తే వెంటనే అక్కడి నుంచి ఆ నియరెస్ట్ ప్లేస్ లో పనిచేసే ఉద్యోగ వ్యవస్థకి సమాచారం వచ్చి అటెండ్ చేయమని చెప్పేటువంటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేశాం. పెండింగ్ ఉన్నటువంటి 10 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ప్రమోషన్స్ అన్ని ఇచ్చాం, ఫస్ట్ ఆఫ్ it's kind. So నేను మీ అందరికీ అడగకముందే మేమే కూర్చొని మాట్లాడుకుని 10 సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేకపోతే ఎట్లా అని ఆలోచన చేసి ప్రమోషన్స్ ఇచ్చాం. ఈ ప్రమోషన్స్ ద్వారా ముందుకు వచ్చిన వాళ్ళందరికీ అభినందనలు. ఇంకా అక్కడక్కడ ఖాళీలు ఉండటం వల్ల మేము సంతృప్తిగా చేయలేకపోతున్నాం, వర్క్ లోడ్ పడుతుందని చెప్తే ఆ ఖాళీలు ఉన్నటువంటి ప్లేస్ అన్ని ఇప్పటికే ఐడెంటిఫై చేశాం. ఉద్యోగం ఒక నెల 2 నెలల్లో వాటికి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తాం. కంప్లీట్ గా రిక్రూట్మెంట్ కూడా చేసి పూర్తిగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ సిబ్బందిని కూడా నియామకం చేస్తాం. సో తద్వారా మీకు కూడా వర్క్ లోడ్ తగ్గుతుంది. సో నేను ఇక్కడ నుంచి కంపల్సరీ నా రాష్ట్ర ఈ పర్యటనలో ఎక్కడెక్కడ ఏ ప్రోగ్రామ్స్కి వెళ్ళినా అందులో తప్పనిసరిగా ఎనర్జీ శాఖకు సంబంధించిన రివ్యూ కూడా ఒక 15-20 నిమిషాలు పెట్టుకుంటాను.